Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది నూట యాభై కోట్ల రూపాయలను అయితే క్యాబినెట్ ఆమోదం తెలిపి విడుదల చేయబోతోంది. ప్రతి ఒక్కరికి ఈ అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ అమౌంట్ అనేది వర్తిస్తుందని ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. సో చూసారా అండి, ప్రతి ఒక్కరికి ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడంతో పాటు ప్రతి ఒక్కరికి అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరియు రైతు భరోసా కేంద్రాల ద్వారా అయితే ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది జమ చేసేందుకు కొత్త లిస్ట్ అనేది ఓపెన్ చేస్తారని ప్రత్యేకంగా వెల్లడించారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ప్రతి ఒక్కరూ లింక్ని టచ్ చేసి లింక్లో ఓపెన్ చేయగానే ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్పై క్లారిటీ అయితే కూడా రావడం జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ప్రతి ఒక్కరికి అయితే అమౌంట్ అనేది వర్తించాలంటే బ్యాంకుల ద్వారానే వర్తిస్తుందని, అంటే ఏ బ్యాంకులో అయితే రుణాన్ని పొంది ఉన్నారో ఆ బ్యాంకులో సింగిల్ విండో కౌంటర్ దగ్గర ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ అవుతున్నాయని వెల్లడించారు. సో చూసారా అండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏ thank you for watching our video.